ఈరోజు సందర్భాన్ని ఆలోచించే ముందుగా మనం ఒక చిన్న వివరణ ఏంటి అంటే, దేవుని మహాకృపను బట్టి దేవుడు 29వ తారీఖు మొన్న సోమవారం నిజంగా దేవుడు చక్కగా కార్యాన్ని నిర్వహించాడు. దేవుడు చేసిన మేలులకై కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఉద్దేశం ఏంటి అంటే, మనము ఎప్పుడూ కూడా దైవ గ్రంథంలో ఒక మాటను చూసుకుంటూ ఉంటాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లించాలి అనేది మనము దైవ గ్రంథంలో ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని దేవుడు మనకి తెలియజేస్తున్న సందర్భం తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనంలో గనక మనము చూసుకున్నప్పుడు, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఎవరి చిత్తం అంటే దేవుని చిత్తము. దేవుడు చేసిన మేలులకై మరి కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేయటం జరిగింది. నిజంగా చాలా గొప్పగా జరిగింది. గొప్పగా జరిగిందని మనం చెప్పుకోవటం కాదు, కానీ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా జరిగింది అని చెప్పేసి చెబుతుంటే, నిజంగా మనము దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క ఆలోచనలకి అనుగుణంగా మన యొక్క కార్యక్రమాలను తలపెడితే నిజంగా దేవుడు ఎలా జరిగిస్తాడు అనే దానికి నాకు ఈ కృతజ్ఞత కూడిక ఒక అనుభవం లాంటిది. నిజంగా చాలా సభలు, 3 రోజుల సభలు ఎలాగైతే పెట్టామో నాకు కూడా ఇది కూడా ఒక బహిరంగ సభలాగా అనిపించింది. నిజంగా దీనిలో నాకు చాలామంది సహకారులుగా ఉన్నారండి. చాలామంది అంటే ఆర్థిక పరంగా కాదు, ఆలోచనల పరంగా ఎలా చేయాలి అనే దానికి నాకు చాలా ఆలోచనలు చెప్పి, నిజంగా మరి అందరూ ఆలోచనలకు అనుగుణంగా మరి ఎక్కడా కూడా మరి దేవునికి అనుకూలంగా లేకుండా జరగకూడదు అనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా ఆయనకి మహిమ తీసుకువచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టాలని మీరు గమనించారో లేదో, మనము ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేసాం. ఫ్లెక్సీని చేసిన దానికి కూడా మనము దేవుడు చేసిన మేలునికై కృతజ్ఞత కూడిక అని మనం పెట్టాం. ఎందుకు అంటే ఆయన మేలు చేసినా కీడు చేసినా, ఒకవేళ కీడే చేశాడు అంటే ఆ కీడు వెనక కూడా గొప్ప మేలు దాగి ఉంటుంది, గమనించాలి. ఎందుకంటే కంగారు పడిపోతూ ఉంటాం ఏదైనా జరిగినప్పుడు. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేది అది దేవుని చిత్తము. సమయానికి మరి దైవ సేవకులు మరి రత్నపాలు గారు వచ్చి మరి చక్కని వాక్య సందేశాన్ని అందించి మనకి అన్ని విషయాల్లో కూడా మనకి తోడుగా ఉన్నారు. అందుని బట్టి నేను మరి రత్నపాల గారికి ఈ లైవ్ ద్వారా నేను హృదయపూర్వకమైన వందనములు చెల్లించుకుంటున్నాను.
నిరీక్షణ్ బ్రదరు దైవ సేవకులు, తమ్ముడు.
సహోదరులు కూడా నాకు మరి చేసే పనుల విషయంలో అన్నింటిలో కూడా తోడుగా ఉండి, నిజంగా నేను ఎవరికి కూడా ఇది చేయండి అది చేయండి అని నేనైతే ఇవ్వలేదండి. అన్నా మీకెందుకు, మీరు అలా ఉండండి, మేము అన్నీ చూసుకుంటామని చెప్పేసి సహోదరులు, ఆత్మీయులు అందరూ కూడా చాలా హెల్ప్ చేశారు. అందుని బట్టి అంటే పేర్లు చెప్పడానికి అంత సమయం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనములు ఆత్మీయ సహోదరులకు. అలాగనే సంఘంగా మరి మీరందరూ కూడా చాలా హెల్ప్ చేశారు. మరి వంట అతనికి సహకరించే విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా సహకరించారు. మీరు కూడా నాకు కొన్ని ఆలోచనలు అందించారు. అక్క కూడా మరి ఈ రీతిగా చేస్తే బాగుంటుందని మంచి సలహా ఇచ్చారు. అందుని బట్టి సంఘానికి కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనములు చెల్లించుకుంటున్నాను. కానీ ఇలా సపరేట్గా కుటుంబం ద్వారా ఇలా దేవునికి కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకుని ఇంత పెద్దగా మరి దగ్గర దగ్గర 300 మందికి మనము ఈ యొక్క ఏర్పాటు చేశారంటే నిజంగా చాలా గొప్ప విషయం. మరి ముఖ్యంగా వంట విషయంలో దానియేలన్న గారు, అతను కూడా మా ఆత్మీయ సహోదరుడే. అతను కూడా ఎలా ఆలోచించాడు అంటే పట్టీ రాసేటప్పుడు తన ఇంట్లో ఎంత జాగ్రత్త తీసుకొని రాస్తాడో అలా రాశాడండి. నిజంగా దానియేలు అన్నయ్య గారికి కూడా నా హృదయపూర్వకమైన వందనములు చెల్లించుకుంటున్నాను. అలాగనే మరి డెకరేషన్ విషయంలో మరి మహేష్ అన్న గారు చాలా హెల్ప్ చేశాడండి. ఒక డెకరేషన్ అనే కాదు, కావలసిన వంట సామాను, సరుకులు తెచ్చే విషయంలో, ఇంకా ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా మంచి సలహాలు ఇచ్చాడు. అయితే ఎందుకు ఇవన్నీ కూడా అంటే మనకి అంటే అందరూ కూడా నాకు ఏ విధంగా హెల్ప్ చేశారు అంటే ప్రతి ఒక్కటి కూడా ఖర్చు విషయంలో ఎక్కువగా ఖర్చు కాకోకుండా చక్కగా ఒక మోతాదులో, అంటే కుటుంబంలో జరిగే యొక్క కార్యక్రమానికి ఏ రీతిగా అయితే సొంతగా ఆలోచనలు చేస్తారో అటు రీతిగా ఆలోచనలు చేసి సహకరించారండి. నిజంగా డెకరేషన్ సహోదరులకు వారికి కూడా నా హృదయపూర్వకమైన వందనములు. మరి ఆ కుటుంబ సభ్యులు కూడా మరి యొక్క విషయంలో నాకు సహకరించారు ప్రతి ఒక్కరూ, వారికి కూడా నా హృదయపూర్వకమైన వందనములు. నిజంగా మా నాన్న అయితే 4 రోజుల్లో, అంటే 25వ తారీఖు అనుకున్నాము, 4 రోజుల్లో బంధువులందరికీ కూడా సమాచారాన్ని అందించాడు.
నేనైతే చాలామందికి సమాచారాన్ని అందిలేకపోయా. నిజంగా ఇప్పుడు తర్వాత ఈ యొక్క కృతజ్ఞత కూడిక అయిపోయిన తర్వాత అందరూ బాగా జరిగింది, బాగా జరిగింది అని చెబుతుంటే మిస్ అయిన వాళ్ళందరూ కూడా గుర్తొస్తున్నారు. నిజంగా సహోదరులు, నేను చాలామందిని మిస్ అయ్యాను. తక్కువ సమయం ఉండటం వల్ల నేను ఎవరికి కూడా సమాచారాన్ని అందించలేకపోయా. నిజంగా ఆ విషయంలో కొంచెం నేను బాధ అనిపించింది. ఎందుకంటే నన్ను ప్రతి విషయానికి కూడా ఆహ్వానిస్తారు, ప్రతి విషయంలో కూడా నన్ను కలుపుకుంటూ ఉంటారు. అలాంటి వారిని కూడా నేను మర్చిపోయాను. కానీ దేవుని చిత్తమైతే మరలా మరలా ఇలాంటి కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకోవడానికి ఆయన కృప చూపుతాడు. కాబట్టి మరి ఇంకా అనేక సందర్భాల్లో కలుసుకునే అవకాశం బాగుంటుంది మనకి, దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మరి సహకరించిన మీ అందరికీ, ఆత్మీయులకి, మరి బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ యొక్క సందర్భంలో నేను నా హృదయపూర్వకమైన వందనములు చెల్లించుకుంటున్నాను.